యానాం నెహ్రూ యువ కేంద్ర ఆధ్వర్యంలో శుక్రవారం స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని జాతీయ యువజన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Puducherry ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao పాల్గొని స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం యువత ఉద్దేశించి ప్రసంగించారు. మహారాష్ట్ర నాసిక్లో జరిగిన జాతీయ యువజన ఉత్సవంలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగాన్ని ప్రత్యేక ప్రసారం ద్వారా యువత, విద్యార్థులు, అతిథులు వీక్షించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఆర్కే ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపాల్ వరుగు భాస్కర్ రెడ్డి, విద్యాశాఖ అధికారి Lakshmana Praveen, polytechnic college principal Velayudham, NSS regional coordinator Chintapalli Krishna Sudhakar, జిల్లా యువజన అధికారి తిర్రిగోపి, ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్లు, విద్యార్థులు, వాలంటీర్లు, యువత పాల్గొన్నారు.
శ్రీ శ్రీ Malladi Krishna Rao గారిని.
నేషనల్ యూత్ డే అలాగే స్వామి వివేకానంద బర్త్డే సెలబ్రేషన్కి మన చిల్డ్రన్ ఆడిటోరియంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. నిన్నే నాకు చెప్పున్నారు, ఈ కార్యక్రమం ఎలా చేస్తున్నాం, మీరు జస్ట్ అటెండ్ అయ్యి వెళ్ళాలని. గాంధీనగర్లో ఒక ధర్నా కార్యక్రమంలో అటెండ్ అయ్యి ఇక్కడ రావడం జరిగింది. పాండిచేరి నుంచి కూడా అధికారులు వస్తున్నారు. నేను వెంటనే వెళ్ళిపోతాను, 2 నిమిషాలు మీ దగ్గర నుంచి ఇక్కడ వెళ్ళిపోతాను. నేను వాళ్ళ పేరు గంట నుంచి వెయిట్ చేస్తున్నారు. ముఖ్యంగా యూత్కి చెప్పేది, మీ అందరూ కూడా చాలా క్రమశిక్షణగా ఉంటూ మీ తల్లిదండ్రులు గుర్తు చేసుకుంటూ, మన కుటుంబాల పరిస్థితులు గుర్తు చేసుకుంటూ, మనకి చెప్పే పాఠాలు చెప్పే టీచర్స్ని వారి మీద గౌరవించి రాబోయే రోజుల్లో జీవితంలో మన ప్రయోజకులు అవ్వాలని అంటే ఏ విధంగా చదువుకోవాలి, ఏ విధంగా ఎంత క్రమశిక్షణగా ఉండాలన్నది ప్రతి ఒక్కరు కూడా పదే పదే ఆలోచన చేసుకోవాలి. స్టార్టింగ్ పుట్టుకతోటి మనకి అన్ని విషయాల్లో మనం ఎక్స్పర్ట్ కాదు. మనకి వచ్చిన తెలుసుకున్న విషయాలు కొన్ని అయితే ఇతరుల దగ్గర నుంచి తెలుసుకోవాల్సినవి అనేకమైన ఉంటాయి. అన్నీ నాకు తెలుసు అనుకున్న వాళ్ళు ఏ ఒక్క మనిషి కూడా ఉండరు. ప్రతి మనిషి కూడా ఏదో ఒక లోటు ఉండాలి. ఆ లోటు తెలియని విషయాలు తెలుసుకునేలాగా మనం ప్రయత్నం చేయాలి. మీరందరూ కూడా మీకు ఎంతో భవిష్యత్తు ఉన్నవాళ్ళు. రాబోయే రోజుల్లో మీ కుటుంబాన్ని, ఈ ఊరిని, మీతో ఉండే స్నేహితుల్ని నిలబెట్టే శక్తి మీ దగ్గర ఉంది. దాన్ని సక్రమైన మార్గంలో ఉపయోగించమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఉన్నాను. మేమైతే ఆల్రెడీ 60 సంవత్సరాలు సీనియర్ సిటిజన్ మేము అయిపోయాం. మాకెంత ఇంకా లైఫ్ ఉంటుందో మాకు తెలియదు. మీ ఊరికి, ఈ యానానికి ఏముండాలి, యానం మన పిల్లలకి ఏమేం చేయాలన్న దాంతో గత 34 సంవత్సరాలుగా అనేకమైన ఒక చిన్న గ్రామంగా ఉండే ఒక ఊరిని, తినడానికి ఇక్కడ భోజనం హోటల్ లేని ఊరిని, ఉండడానికి ఒక ఇక్కడ స్టే చేయడానికి హోటల్ లేని ఊరిని, ఆడుకోవడానికి ఎక్కడా కూడా చిన్న గ్రౌండ్ లేని ఊరిని, ఈ ఊరిని ఈ విధమైన హాస్పిటల్ సదుపాయాలైనా ఎడ్యుకేషన్ పరంగా కానీ ఒక జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్లో బీఏ బీకామ్ మాత్రమే మేము చదువుకున్న టైంలో ఐటీఐ కానీ, పాలిటెక్నిక్ కానీ, బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ కానీ, ఎంఎస్సీ కెమిస్ట్రీ కానీ, ఎంఏ ఎకనామిక్స్ కానీ, ఎంకామ్ కానీ, ఇవన్నీ ఏది కూడా లేదు, ఏది కూడా లేదు. దీన్ని నేను 25 సంవత్సరాల్లో ఒక్కొక్కటి సాధించగలిగాం. ఇక్కడ ఇలా కూర్చుని మాట్లాడడానికి ఒక చిన్న నాటుగా, ఎందుకంటే నా పిల్లలకి ఎటువంటి సదుపాయాలు మనం ఏర్పాటు చేయాలి. మేము చదువుకున్న టైంలో మాకు ఎటువంటి సదుపాయాలు లేవు. ఆ సదుపాయాలు ఏంటి అన్నది ప్రాక్టికల్గా నేను అనుభవించినవే, నాకు అవే పాఠాలు అవే. ఆ పాఠాలతోటే ఈ ఊరు 30 నియోజకవర్గాల్లో ఒక వెనకబడిన లాస్ట్ నియోజకవర్గంగా ఉండేదాన్ని 30లో నెంబర్ 1గా ప్రతి సదుపాయాలు ఇక్కడ ఉండే విధంగా నేను తీర్చిదిద్దగలిగాను. ఇప్పుడు నడుస్తుంది కానీ రాబోయే రోజుల్లో కానీ దీన్ని ఇంకా అభివృద్ధి చేసుకెళ్ళవలసిన బాధ్యత మాకంటే మీ అందరి మీద ఉంది. రాబోయే రోజుల్లో మీరు ఉద్యోగస్తులుగా తయారవుతారు, వ్యాపారంలో రాణించాలి, రాజకీయాల్లో రాణించాలి. రాణించవలసిన ఇటు అమ్మాయిలే కాకుండా అబ్బాయిలు కానీ ఇద్దరు కూడా సమానం అనుకునే రోజులు ఇవి. మీరందరూ కూడా ముందుకు వెళ్తారని ఒక తండ్రిగా మిమ్మల్ని ఆశీర్వదించడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. నాకు చాలా బిజీ కార్యక్రమాలు ఉన్నా కానీ నా పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు. ఒక చిన్న మెసేజ్ ఇచ్చి వెళ్ళాలని మాత్రమే నేను ఇక్కడికి రావడం జరిగింది. క్రితం యానంలో ఫ్లవర్ షో తీసుకురావడం కానీ, అలాగే ఆర్టిస్టులతోటి కళాకారులు చేయడానికి యానం పీపుల్ ఫెస్టివల్ తీసుకురావడం కానీ ముఖ్య కారణమైంది. ఇలాంటివన్నీ కూడా నేను ఫ్లవర్ షో కానీ, అలాగే యానం పీపుల్ ఫెస్టివల్ కానీ భారతదేశంలోనూ ఇతర దేశాల్లో అనేకమైన నేను చూశాను. ఆ చూసిన టీవీలోనే నా ప్రజలు కాకుండా యానంలో అటువంటి కళాకారుల్ని వారికి లైవ్ చూపించాలన్న ఉద్దేశంతో నేను తీసుకొచ్చిన కార్యక్రమంలో కొన్ని కార్యక్రమాలు మీరందరూ కూడా రాబోయే రోజుల్లో బాగా చదువుకోండి. ఏం చదువుకుంటే మనకి ఎంప్లాయ్మెంట్ వస్తుందో దాన్ని దృష్టిలో పెట్టుకుని చదువుకోండి. అంతేగాని నా స్నేహితుడు వాడు ఏం చదివితే అదే చదవాలని ఒక తండ్రిగా ఈ నాలుగు మాటలు చెప్పాలన్న ఉద్దేశంతో ఈ రోజు రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి నెహ్రూ యువ కేంద్రం వారు నన్ను పిలిచినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మీ వ్యక్తిగా మీ కృష్ణారావు మీకు సెలవు తీసుకుంటూ ఉన్నాను. Thank you.
అదేవిధంగా ఒక 25 ఏళ్ళ ముందు ఆయన యూత్గా ఉండగానే యానాన్ని ఒక సుందరంగా అభివృద్ధి చేయాలన్న ఆలోచన ఆ రోజున ఆయనకుంది. ఈ